సమాజంలో మనిషికి ఎన్నో బంధాలుంటాయి, అనుబంధాలుంటాయి, ఆదాన ప్రదానాలుంటాయి, అవసరాలుంటాయి, వైయక్తిక ప్రయోజనాలుంటాయి, సామాజిక బాధ్యతలుంటాయి. ఎందరినో కలవాలి, ఎందరితోనో మాట్లాడాలి, ఎందరి దగ్గరకో వెళ్ళాలి. అయితే ఇలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు సజ్జనులైన వారు ఎక్కి గుమ్మం దిగి గుమ్మంగా ఎక్కడకు పడితే అక్కడకు వెళ్ళకూడదంటూ వారు ఎక్కడకు వెళితే బాగుంటుందో సూచిస్తున్నాడు సుందరపాండ్యుడు. అభిగమ్యాస్తే సద్భిః వ్యపగతమానావమానదోషాశ్చ ఏ స్వగృహముపగతానాం శ్రమముపచారీర్వ్యపనయంతి. మానావమానాల జోలికి పోకుండా ఇంటికి వచ్చిన వారిని ఆదరించే వారి దగ్గరకు వెళ్ళాలి సజ్జనుడు. మనిషి జీవితంలో ఎందరో తటస్థపడుతూ ఉంటారు. కొందరితో సత్సంబంధాలు ఉండవచ్చును, కొందరితో అంత ఆనుకూల్యం ఉండకపోవచ్చును. అంత మాత్రం చేత వారు విరోధులు అనుకోనక్కరలేదు. మనిషి స్వభావం బహుచిత్రంగా ఉంటుంది. ఈ వైచిత్రికి ఇది కారణమని చెప్పలేం. కొందరిని చూస్తే మొట్టబుద్ధి, కొందరిని చూస్తే పెట్టబుద్ధి. మొదటి వారితో శత్రుత్వం లేదు, రెండో వారితో మైత్రి మాటకేమీ పరిచయము లేదు. మరి అక్కడ ఆ ప్రతికూల్యం ఎలా, ఇక్కడ ఆ ఆనుకూల్యం ఎందువల్ల? ఇదే విచిత్రం. జననాంతర సౌహృదాలంటే ఇవేనేమో, అలాగే జననాంతర వైరాలునేమో. అకారణంగా ఒకడి మీద ద్వేషం, నిర్వ్యాజంగా ఒకరి మీద ప్రేమ. కారణాలు వెతికి లాభం లేదు. అయితే ఏవి ఎలా ఉన్నా కొన్ని సామాజిక ధర్మాలున్నాయి. ఇవి ప్రతి మనిషి పాటించాల్సినవి. ఇరుగు పొరుగులుంటారు, ఒకరి కష్టసుఖాలకు ఒకరు కావాలి. మాకన్నీ ఉన్నాయి, మేము ఎవరి గడప తొక్కనక్కర్లేదు, కనుక మేము ఒకరికి చెయ్యాల్సిన పని లేదు అనుకునేవాడు సమాజ జీవనానికి అర్హుడు కాడు. ఎవరికీ చెయ్యక ఎవరితోనూ చేయించుకోక ఎలాగవుతుంది? వీళ్ళ డబ్బుండవచ్చు, కండబలం ఉండవచ్చు, అధికారం ఉండవచ్చు. ఇవన్నీ మనిషితో పాటు నీడలా అంటిపెట్టుకు వచ్చేవి కావు. ఎప్పుడు పోతాయో కూడా తెలియదు. గుట్టు చప్పుడు కాకుండా హఠాత్తుగా తొలగిపోతాయి. ఉన్నాయి అనుకో, నీ జేబులో 100 రూపాయల నోటు నీ నోట పొడిచెడు నీళ్లు పోస్తుందా? అంచేత సమాజంలో ఉన్నంతకాలం మనుషులతో సత్సంబంధాలు కొనసాగించుకోవాలి ప్రతి మనిషిని. ఈ వాస్తవం ఎరగని అహంకారులుంటారు. మా ఇంటికి ఒకరు రానక్కరలేదు, మేము ఒకరింటికి పోను అక్కర్లేదు అనుకుంటారు వారు. వాకిటకు వచ్చిన వారి మొగాన్నే తలుపు తటాలను మూసేస్తారు.
ఒకవేళ ఈ వచ్చినవాడు ఎప్పుడో నీతో విరోధపడ్డవాడు కావచ్చు, నీకేదో అపకృతి చేసినవాడు కావచ్చు, నిన్ను కాదన్నవాడు కావచ్చు. అని ఈవేళ వాడు నువ్వు అని నీ గడప తొక్కుకొని వచ్చినాడు. నీకున్న మానావమానాలు వాడికి లేవా? వాడికి ఉన్నాయి. అవసరానికి అనుకో, ఆపదలో ఉండే అనుకో, అన్నీ మరచి వచ్చాడు వాడు. ఇంటికి వచ్చిన వాడిని ఆదరించడం నీ ధర్మం. వాడి పని చెయ్యి చెయ్యకు తర్వాత సంగతి అది. వచ్చిన వారిని గృహస్థుగా ఆదరించు, కుశల ప్రశ్న కావించు, కాసిన మంచి తీర్థమయ్యి, ఏమిటిలా వచ్చారు అను, వారన్నది విను. అంతటి వాడు నువ్వు అని నీ గుమ్మంలోకి వచ్చి నిలచి నీ ఆతిథ్యం పొంది నిన్ను ఏదో కోరుతున్నాడంటే మానావమానాలంటూ ఏమన్నా ఉంటే అవి ఈపాటికే వాడిని దహించేసే ఉంటాయి. కనుక వాటి ఊసే ఎత్తకు, చేతనైనది చేసి పంపు. ఇట్లా ఆదరించగల వారి దగ్గరకే సజ్జనులు వెళ్ళాలి అంటాడు నీతికారుడు.